నమస్తే, మీరు చూస్తున్న దేశం కోసం యూట్యూబ్ ఛానల్. అయితే ఈ రోజు మనం వచ్చేసి లేమామిడి విలేజ్, కేశంపేట్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. అయితే మన దగ్గర ఉన్నటువంటి మంచి educated person, biochemistry, okay, biochemistry చదువుకొని అంటే పార్ట్ టైమ్గా కంప్లీట్గా ఇక్కడే కాకుండా ఇక్కడైతే మనకు దాదాపు ఒక 8 సంవత్సరాల నుంచి ఆవుల పోషణ చేస్తున్నారు. అది కూడా ఎక్కువ మొత్తంలో ఆవులు తీసుకొచ్చి మెయింటైన్ చేయకుండా ఒక ఆవు ఇక్కడ మన దగ్గర సెట్ అయిన తర్వాత ఇంకొక ఆవు తీసుకోవడం, ఇట్లా అన్నీ ఒకేసారి తీసుకొచ్చి మనం ఇబ్బందులకు పడకుండా ఒక స్టెప్ బై స్టెప్ ఇట్లా ఆవులు తీసుకొచ్చి మెయింటైన్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఎలాంటి ఆవులు ఉన్నాయి, వీటికి సంబంధించినటువంటి దానా ఏమి ఇస్తుంటారు, మేత ఏం పెడుతుంటారు, ఇది చేయడం ద్వారా వారికి ఎట్లా ఉంది, ఈ యొక్క డైరీ ఫామ్ అనేది ఏ విధంగా మరి ఆర్థికంగా ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. Okay, hello brother.
Hi.
Okay,
Hi, నా పేరు శివకుమార్ పేరు.
అయితే మీరు బాగా చదువుకున్నారు, అంటే అక్కడ నుంచి ఇట్లా ఫీల్డ్లో మనకు వ్యవసాయ పొలంలో ఇట్లా ఆవులను తీసుకొచ్చి స్టార్ట్ చేయాలన్నటువంటి కాన్సెప్ట్ ఎట్లా వచ్చింది మీకు?
నాకు మొదటగా ఇన్స్పిరేషన్ వచ్చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్. సారు ఎప్పుడు చెప్పేది మాకు ఒక మాట, ఒకరి కింద పని చేయకుండా మనమే ఒకరికి సహాయం చేస్తూ ఒకరికి ఆదరుగా ఉండాలని చెప్తుండే సారు.
ఓకే.
బిజినెస్లు చేయాలి, అందరికీ మనం ఒకరి చేతి కింద పని చేయకుండా ఇంకొకరికి మనము ఇచ్చేటట్టు ఉండాలని చెప్పినుండే సారు.
ఓకే, అంటే మనం ద్వారా ఒకరికి ఉపాధిని అందించాలి, మనం ఒకరి కింద పనిచేయకుండా, ఆ ఉద్దేశంలో మీరు ఇటువైపు రావడం జరిగింది.
ఓ
అయితే మీరు స్టార్ట్ చేసినప్పుడు అంటే ఏ సంవత్సరంలో స్టార్ట్ చేసుకున్నారు?
నేను వచ్చేసి 2012లో ఇంటర్ అయిపోయింది. ఇంటర్ తర్వాత బయోకెమిస్ట్రీ డిఎంఎల్టీ చేశాను. డిఎంఎల్టీ తర్వాత బయోకెమిస్ట్రీ నేను 2000 ఇంటర్ నుంచి ఇట్లాగా 2014 నుంచి ఇంటర్ నుంచి ఇట్లాగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఇక్కడ కంప్లీట్గా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని కాలేజ్కి వెళ్తుండే.
ఓకే, అక్కడి నుంచే మీకు అనుభవం వచ్చింది.
అనుభవం వచ్చేసింది మాకు.
సరే, అయితే మీరు ఎంచుకున్నప్పుడు మరి ఎలాంటి ఆవులు తీసుకోవాలి అంటే మీకు మీ ఫ్యామిలీ పరంగా ఆవులు ఉండేనా, లేకపోతే ఏమైనా స్టార్టింగ్లోనే కొనుక్కున్నారా?
స్టార్టింగ్లో ఫ్యామిలీ పరంగా ఆవులు ఉండే, ఇంకా అది కంటిన్యూ చేసుకుంటూ పాల ఉత్పత్తి అనేది తగ్గుతుండే. రేటు బయట రేట్లు ఎక్కువ ఉంటుండే. దాని ప్రకారంగా మిగతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ అయినట్టు తీసుకొస్తున్నాం బయట నుంచి.
ఓకే, అంటే ఓకే, అయితే మీరు మీ దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం ఎలాంటి ఆవులు ఇవి?
అన్నీ మా దగ్గర ఉన్నట్టు అన్నీ హెచ్ఎఫ్ ఆవులు.
అన్నీ hf ఆవులు కదా. సరే, ఇప్పుడు ఒకటొకటి ఎన్ని లీటర్లు ఇస్తాయి?
10 లీటర్స్ ఇస్తాయి ఒక్కటి.
10 లీటర్స్ అంటే పూటకి.
8 to 10 మా పూటకి 8 నుంచి 10 లీటర్ల వరకు ఇస్తాయి.
ఓకే, అయితే ఇప్పుడు మనకి ఒక పూటకి 8 నుంచి 10 లీటర్లు ఇచ్చేటువంటి ఆవుకు మనం ఇచ్చేటువంటి దానా ఒక పూటకి ఎంత ఇస్తారు మీరు?
ఒక్క పూటకు ఒక 5 kgs ఇస్తాం.
పూటకు 5 kgs ఇస్తారు.
పూటకు 5 kgs.
అయితే ఈ 5 kgsలో ఎలాంటి దానాలు కలుపుతారు 5 kgsలో?
5 kgsలో మక్కపిండి, గోధుమ పొట్టు, శనగ పొట్టు, బీర్ పిప్పి.
ఓకే. అంటే ఇవి ఒక 5 కేజీలలో ఎంతెంత మోతాదులో అందిస్తారు?
ఒక్కో రకం ఒక 1 1 kg పంపిస్తాం.
ఒక్కొక్క రకం ఒక్కొక్క కేజీ ఇస్తారు, ఒక్కొక్క కేజీ అందిస్తారు కదా.
1 కేజీ.
అయితే ఈ దానా అనేది ఏ టైంలో ఇస్తారు మీరు? పాలు తీసిన తర్వాత పాలకు ముందు ఇస్తారు, ఎట్లా ఇస్తారు?
మార్నింగ్ టైంలో పాలు పిండాక ఇచ్చేస్తాము. ఈవినింగ్ టైంలో దాన పెట్టేసి పాలు తీసుకుంటాం.
ఓకే, ముందే దాన పెడతారు.
దాన పెట్టి
అయితే ఇట్లా ముందు దాన ఇవ్వడం ద్వారా మనకేంటి లాభం?
ముందు మార్నింగ్ టైంలో ఎట్లయినా రెస్ట్లో ఉంటాయి కదా, నైట్ టైంలో కొద్దిగా ఆవులు అనేది నిదానంలో ఉంటాయి. ఈవినింగ్ టైంలో కొంచెం యాక్టివ్ ఉంటాయి కదా, కొంచెం దాన ఎట్లా తీసుకునే వరకు కొంచెం నిదానమైన కూడా మనకు పాలు ఇట్లంగా ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, అంటే మనకు దాన తిని ప్రశాంతంగా ఉండగలుగుతాయి.
ప్రశాంతంగా ఉంటాయి ఆవులు, ఇట్లా పాలు ఎక్కువ ఇవ్వడానికి అవకాశం.
అవును అవును. సరే, అయితే మీరు తీసుకునేటువంటి ఈ హెచ్ఎఫ్ ఆవులు మీరైతే ఎక్కడ తీసుకుంటారు?
మేము వచ్చి ఇక్కడ లోకల్నే తీసుకుంటాం, లేదంటే కర్ణాటకవి తీసుకొస్తాం. మేము నచ్చిన ఆవులను తీసుకొస్తాం
అంటే మీ ఓకే, మేజర్గా అయితే ఎక్కడ తీసుకుంటారు? కర్ణాటక వెళ్తారా?
కర్ణాటక సిటీలో, కర్ణాటక సిటీ.
ఓకే. అయితే ఇప్పుడు కర్ణాటక వెళ్ళాలంటే మళ్ళీ మనకు ట్రాన్స్పోర్ట్ కానీ అట్లాంటివి అవుతుంది కదా, మళ్ళీ ఎట్లా చేస్తారు? ఎన్ని తీసుకొస్తారు మీరు?
తీసుకొచ్చినప్పుడు 4 or 3 తీసుకొస్తాం. అవి 4 మళ్ళీ 4 సెట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో 4 తీసుకొస్తాం.
అయితే ఇప్పుడు ఒక 4 తీసుకొచ్చారనుకోండి మీరు, అక్కడ ఎట్లా ఉంటుంది మనకి ఈ వాతావరణానికి అక్కడ తేడా ఉంటుంది కదా, మరి అమ్మేటువంటి వాళ్ళు ఏమి ఇన్ఫర్మేషన్ ఇస్తారు మనకు వీటిని తీసుకునేటప్పుడు?
ఇంకా మనకు నచ్చినవి మనకు నచ్చినవి తీసుకొచ్చుకుంటాం కదా అట్లా.
ఓకే, అంటే వాటి యానిమల్స్ గురించి మనకి ఏమైనా చెప్తారా?
మనకి ఇక్కడ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, మన ఎక్స్పీరియన్స్ బట్టి మనం తెచ్చుకుంటాం.
ఓకే, అంటే వాళ్ళు మనకేం సమాచారం ఉండదు.
ఏం సమాచారం ఏముండదు, మన ఎక్స్పీరియన్స్ బట్టి మనం తెచ్చుకోవాల్సింది.
ఓకే, అయితే మీరు ఎంచుకునేటువంటి ఈ హెచ్ఎఫ్ ఆవులు ఏ లాక్టేషన్లో తీసుకుంటారు? అంటే మనకు ఎన్ని ఈతలు పడింది మీరు సెలెక్ట్ చేసుకుంటారు?
మేము ఇప్పటికీ తీసుకొచ్చిన అన్ని ఫస్ట్ ఈతకే తెచ్చుకుంటాం మేము ఆల్మోస్ట్. ఎందుకంటే మనకు ఫ్యూచర్ ఇట్లంగా ప్రాబ్లం ఉండకుండా మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఒక్క ఈత మన దగ్గర ఏంటంటే పాలు తక్కువ ఇచ్చిందంటే మళ్ళీ నెక్స్ట్ ఈతకు ఎక్కువ మనము ఉత్పత్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును. ఓకే, అయితే ఎక్కువ అయితే మీరు మొదటి లాక్టేషన్లో తీసుకుంటారు.
మొదటి లాక్టేషన్లో తీసుకుంటాం.
ఈ మొదటి లాక్టేషన్ తీసుకున్నప్పుడు మనకు దూడలు ఉన్నటువంటి ఆవులు తీసుకుంటారా, లేకపోతే ప్రెగ్నెన్సీ తోటి ఉన్న ఆవులు తీసుకుంటారా?
ప్రెగ్నెన్సీతోనే ఉన్నాయి తీసుకొచ్చుకుంటాం, దూడలతోనే ఉన్నాయి తీసుకొస్తాం.
అంటే మనకు బెస్ట్ ఏదంటారు రెండిట్లలో?
బెస్ట్ అంటే మనకు దూడలతో ఉన్నది బెస్ట్.
ఓకే, ఎట్లా మనకు దూడలతో ఉన్నాయి?
ఆల్రెడీ వాళ్ళు పాలు పితికి ఉంటారు కదా, మనకు అందాజ తెలుస్తుంటుంది, మనకు
ఎన్ని పాలు ఇస్తుందని మనం తెలుసుకోగలుగుతాం.
తెలుసుకోగలుగుతాం మనం.
ఓకే, అదే ప్రెగ్నెన్సీతో ఉన్న అయితే మనకి చెప్పలేము.
చెప్పలేము.
అవును, సరే. అయితే ఇప్పుడు మీరు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఈ ప్లేస్లో సెట్ కావాలి అంటే వాటికి ఇచ్చేటువంటి మేత అనేది అది ఎట్లా మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటారు ఇక్కడ?
మేము ఎక్కువ బయటికి తీసేయడం, ఓన్లీ కూలింగ్ ప్రదేశంలో ఉంచుతాం. అక్కడ వాతావరణం ఇక్కడ అట్మాస్ఫియర్కు లెవెల్గా ఉండేటట్టు చూసుకుంటాం మేము. ఆవులు అనేది బయటికి పంపించము, ఇందులోనే ఉంటాయి.
ఓకే, మ్యాక్సిమం ఇందులో ఉంచుతారు. సరే, అయితే ఇక్కడ చూస్తే మనకు ఫ్యాన్లు, తర్వాత మ్యాట్లు ఇవన్నీ వేసుకున్నట్టుంది.
వేసుకుంటాం
ఓకే, అంటే ఇట్లా మనకి వీటికి ఇవన్నీ అవసరం అంటారా?
అవసరం, ఎందుకంటే మ్యాట్లు ఉన్నాయనుకో కాళ్ళు జారకుండా కింద పడకుండా ఉంటాయి. ఫ్యాన్లు ఈగల ఇప్పుడు ఎక్కువగా ఈగల నుంచి మనకు దోమల నుంచి ఉంటుంది,
ఈగలు, దోమలు. ఓకే, వాటి నుంచి మనకు ప్రొటెక్షన్ కోసం ఇవి వాడతారు.
ప్రొటెక్షన్ కోసం ఉంటుంది.
సరే, అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆవులకు మీరు ఎలాంటి మేత అందిస్తారు?
మేము మార్నింగ్ పాలు వితికిన తర్వాత దాన్ని పెట్టేసి వరిగడ్డి వేస్తాం ఫస్ట్ మార్నింగ్లో. మార్నింగ్ వరిగడ్డి తిన్నాక వాటర్ వేస్తాం. వాటర్ ఇచ్చిన తర్వాత నీట్గా వాష్ చేసేస్తాం మొత్తం ఆవులను ఫ్రెష్గా కొట్టేసినాక పచ్చి మేత సొప్ప మక్క సొప్ప కుట్టి పట్టేసి ఒక్కొక్క ఆవుకు 5 టబ్బులు పోసేస్తాం. అవి ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అదే తింటాయి. మళ్ళీ సాయంత్రం వాటర్ పెట్టేసి పాలు పిండేసి మళ్ళీ సాయంత్రం దాన పెట్టేసి పాలు పిండేస్తాం.
ఓకే, సరే. ఈ మనకు పచ్చి మేత ఏముంటుంది మీకు?
మాతోనే వచ్చేసి సొప్ప, పచ్చి సొప్ప, పచ్చి మేత, పొట్టి సొప్ప,
పచ్చి మేత అంటే దాంట్లో రకాలు ఉంటాయి కదా, ఏది ఉంది మీకు?
కోవాన్ 24
కోవన్ 24. ఓకే, ఇప్పుడు ఈ లేటెస్ట్గా మనకు సూపర్ నేపియర్ అని, ఇట్లా బుల్లెట్ నేపియర్ అని
ఏం కోవాన్ 24 యూజ్ చేస్తున్నాము. అప్పటి నుంచి అలాగే దిగుబడి మంత్లీ వచ్చేసి మనము ఒక 2 కోతలు కోసేసుకోవచ్చు.
ఎట్లా ఉంటుంది ఇది మనకు దిగుబడి? 1 మంత్లో 2 కోతలు.
1 మంత్ 2 కోతలు కోసుకోవచ్చు.
అంటే మీరు ఏమి ఇస్తారు 1 మంత్లో మనకు?
మేము పెండనే ఇచ్చేస్తాం, ఎరువులు యూజ్ చేయము మేము. ఓన్లీ పెండ నుంచి దీని నుంచి ఆవుల నుంచి వచ్చిన వేస్టేజ్ పదార్థం మొత్తం సొప్పకే యూజ్ చేస్తాం మేము.
ఓకే, అట్లా కాబట్టి మీకు ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఎక్కువ దిగుబడి వచ్చేస్తుంది. ఆ గడ్డి ఇట్లంగా మనకు సొప్ప అనేది రసాయనంగా మారిపోదు, ఆవులకి ఇట్లంగా ఎఫెక్ట్ కాదు తొందర.
అవును.
మనకు
ఓకే, అయితే ఇప్పుడు మనకి మీరు 2 పూటలు అందించాలి కదా, మరి ఎంత విస్తీర్ణంలో ఈ పచ్చిమేత ఉంటుంది?
మాకు 2 ఎకరాలు ఉంది, 2 ఎకరాల పచ్చి సొప్ప ఉంది.
2 ఎకరాలు. ఓకే, అంటే మొత్తం ఆవులు ఎన్ని ఉంటాయి మీకు?
ఆవులు వచ్చేసి ఇందులో 6 ఉంటాయి, బయట మళ్ళీ 6 ఉన్నాయి, 12 ఆవులు.
ఓకే, మొత్తం 12. ఇట్లా దూడలు అవన్నీ?
దూడలు బయట దూడలు 10 ఉన్నాయి.
ఓకే, అంటే 12 ఒక 10 22 వరకు ఉంటాయి మొత్తం అయితే. అయితే ఈ 2 ఎకరాల్లో ఉన్నటువంటి పచ్చిమేత అంటే వీటికి అడ్జస్ట్ అవుతుందా?
సరే,
ఓకే, అంటే దీంతో పాటు మీరు ఒట్టి మేత అన్నారు, అదేంది ఎండు సొప్ప.
ఒట్టి మీద వరిగడ్డి ఎండు సొప్ప.
ఓకే, ఈ ఎండు సొప్ప మళ్ళీ దీనికి మీరు కొంటారా లేకపోతే పండించుకుంటారా?
మేమే పండించుకుంటామండి.
ఓకే, సరే. ఇకపోతే వరిగడ్డి అన్నారు, ఈ వరిగడ్డి కూడా మీరు పండించిందేనా?
వరిగడ్డిలో మేమే పండించుకుంటాం.
ఓకే, సరే. అయితే ఇప్పుడు వీటిని మెయింటెనెన్స్ చేయాలి కాబట్టి మనకు హై మిల్కింగ్ ఉన్నటువంటి యానిమల్స్ కాబట్టి కాల్షియం డెఫిషియన్సీ అనేది అట్లాంటిది మనకు మీరు మేజర్గా ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మీకు?
మేము క్యాజువల్గా ఇక్కడ వచ్చేసి కాల్షియం ఎఫెక్ట్ వస్తాయి ఆవులకు. కాల్షియం ఎఫెక్టు రావడానికి ముందు మెయిన్ రీజను మనకి అక్కడున్న అట్మాస్ఫియర్కు ఇక్కడున్న అట్మాస్ఫియర్కు సేమ్ టోటల్గా ఉండాలి. అది ఇక్కడ వచ్చే వరకల్లా చేంజ్ అవుతుంది. అట్మాస్ఫియర్ అనేది చేంజ్ అయ్యే వరకల్లా ఆవులకు వీక్నెస్ అనేది వస్తుంది.
ఓకే.
వీక్నెస్ అనేది రావడం వల్ల
అంటే మనకి ఇప్పుడు ఎక్కువ పాలు ఇస్తాయి కదా, మనం పాలు తీసుకున్నప్పుడు దానికి తగ్గట్టు మేత, దానా, ఇప్పుడు ఈ కాల్షియం కానీ మినరల్స్ కానీ ఇవన్నీ ఎట్లా అందిస్తారు మీరు?
మేము అన్నీ న్యాచురల్గా ఇస్తామండి ఆవులకు. మేము ఎక్కువ మెడిసిన్ యూజ్ చేయము,
ఓకే, అంటే ఇవన్నీ ఏం వాడరు మీరు?
ఏం వాడం.
ఓకే, సరే. ఇప్పుడు
99% అయితే మేమైతే క్యాజువల్గానే దాన పెట్టేసి కుట్టి పెట్టేసి ఇస్తాము. కానీ ఇంజక్షన్ వల్ల దానివల్ల అయితే యూజ్ చేయము.
అంటే మినరల్స్, మినరల్ మిక్చర్ అంటాం కదా మనం.
ఏం అవసరం లేదండి, మా వాళ్ళు ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటాయి.
ఓకే, సరే. అయితే ఇప్పుడు మొత్తానికైతే వీటి మెయింటెనెన్స్ కంప్లీట్ ఇందులోనే ఉంటుంది. వీటిని చూసుకోవడం మళ్ళీ ఎట్లా, ఎవరెవరు చూసుకుంటారు?
మా అన్నయ్య చూసుకుంటారు, మా ఇంకో ఆయన పాలేరు ఉన్నారు, వాళ్ళిద్దరు చూసేసుకుంటారు. నేను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ నేను ఇటు మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో టైం ఇస్తానండి.
ఓకే ఓకే, సరే. ఇప్పుడు ఉన్నటువంటి ఆవులన్నీ కూడా ఎన్ని పాలు ఇస్తాయి మీకు?
మాకు టోటల్గా వచ్చేసి ఇప్పుడు 6 ఇస్తున్నాయి. 6 వచ్చేసి మార్నింగ్ 40 అవుతున్నాయి, ఈవినింగ్ 40 అవుతున్నాయి. ఇవి తక్కువ అయినా కొద్దీ మళ్ళీ 6 మళ్ళీ వస్తాయండి.
ఓకే.
అన్ని 12 ఒకటేసారి ఇవ్వకుండా 6 వన్ టైం, 6 ఇంకో 1 ఇయర్ అట్లా.
సరే. అయితే మీకు వచ్చేటువంటి పాలు ఎక్కడ పోస్తుంటారు, ఏ రేట్లో?
మేము గవర్నమెంట్లో పంపిస్తామండి. మాకు లీటర్ వచ్చేసి బయట 40, 42 పడితే మాకు మా ఆవులు వచ్చేసి మేము కెమికల్ యూజ్ చేయకుండా ఇచ్చేస్తాం. మా ఆవులు వచ్చేసి 48 రూపీస్ పడతాయి 1 లీటర్.
48 రూపీస్.
48 రూపీస్
ఓకే, అంటే ఫ్యాట్ ఎక్కువ వస్తుంది అన్నట్టు మనకు.
ఎక్కువ వస్తుంది.
అవును, సరే. అయితే మొత్తానికి ఇప్పుడు మీ బ్రదర్ కావచ్చు, మీరు కావచ్చు, మనకు లేబర్ కూడా ఉన్నారు.
లేబర్స్ ఉన్నారు.
అంటే వీళ్ళందరికీ ఈ డైరీ ద్వారా అంటే ఇన్కమ్ మీకు ఎట్లా ఉంటుంది, సోర్స్ ఎట్లా?
మాకు వచ్చేసి మంత్ 10 అంటే మాకు ఇన్కమ్ సోర్స్ వచ్చి 10 డేస్కి ఒకసారి వస్తుంది. 10 డేస్కి వచ్చేసి మేము 70-80 థౌజండ్ తీసేసుకుంటాము. ఇట్లా మెయింటెనెన్స్ వచ్చేసి మాకు 10 డేస్కి వచ్చేసి ఒక 20,000 మెయింటెనెన్స్లో వెళ్ళిపోతుంది. 10 డేస్కు 50,000 వస్తుంది.
ఓకే, చూడండి, మరి శివకుమార్ గారు మరి వాళ్ళ బ్రదరు మెయిన్గా అయితే ఈ యొక్క డైరీ ఫామ్ అని చూసుకుంటారు. వాటితో పాటు ఇంకొక లేబర్ కూడా ఉపాధి కల్పిస్తున్నారు ఇక్కడ. మెయిన్ ఏంటంటే మంచి హై మిల్కింగ్ ఉన్నటువంటి హెచ్ఎఫ్ ఆవులే తీసుకున్నారు. కాకపోతే వాళ్ళు చెప్పేది ఏంటంటే మనం న్యాచురల్గానే ఎక్కువగా మేము చూసుకుంటాము. ఏవైతే మనకు మెడిసిన్ పరంగా కాల్షియం డెఫిషియన్సీ వచ్చినప్పుడు కానీ అట్లాంటివి ఇవ్వకుండా మేము న్యాచురల్గానే మా ఆవులను అయితే మేము చూసుకుంటాం. ఇవన్నీ కూడా దాదాపు ఒక 8 నుంచి 10 లీటర్లు పూటకి ఇచ్చేటువంటి ఆవులే. వీటి మెయింటైన్ ద్వారా ఉపాధి దొరుకుతుంది. తర్వాత అంటే మనం దీని ద్వారా మంచి ఇన్కమ్ అనేది మాకు రావడం అనేది జరుగుతుంది అనేది చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, Thank you brother.
thank you.